వాల్మీకి మహర్షి కృత శ్రీమద్ రామాయణం ఆచార్య పుల్లెల శ్రీరామచంద్రుడి గారి బాలానందిని వ్యాఖ్య 29వ భాగం 8/11/20. బాలకాండంలో 18వ సర్గలో ఉన్న పిల్లలు పుట్టారు. ఆ తర్వాత జగుఃకలం చ గంధర్వాన్ అనృతాశ్చాప్సరో గణాః దేవదుందుభయో నేదు పుష్పవృష్టిశ్చ కాచ్యుతా ఉత్సవశ్చ మహానాథేద్ అయోధ్యాయాం జనాకుల. గంధర్వాహ గంధర్వుడు కలం మధురంగ జగుహు జగుహు గానం చేస్తున్న అప్సరోగణ అప్సర స్త్రీ సమూహాలు ననృతు నాట్యాలు చేశారు. దేవదుందుభయ దేవతల దుందుభులు నేదుహు మోగే ఖాత్ ఆకాశం నుండి పుష్పవృష్టిశ్చ పుష్పవర్షం కూడా చ్యుతా పడి అయోధ్యాయాం అయోధ్యలో జనాకుల జనుల చేత వ్యాకులమైన మహాన్ గొప్ప ఉత్సవశ్చ ఉత్సవం కూడా అసీత్ అయ్యింది. ఆ సమయంలో గంధర్వులు మధురంగా గానం చేశారు, అప్సరసలు నాట్యం చేశారు, దేవదుందుభులు మ్రోగాయి, ఆకాశం నుండి పుష్పవర్షం కురిసింది. అయోధ్యలో ఎందరో జనులు పాల్గొన్నారు, గొప్ప ఉత్సవాలు జరిపారు. రథాశ్చ జన సంబాధ నట నర్తక సంకులా గాయనైశ్చ విరావిన్యో వాదనైశ్చ తథాపరై. రథ్యా వీధులు రథ్యాశ్చ జనబంబాధ జనాల చేత ఇరుకైదంటే కిక్కిరిసిపోయి నట నర్తక సంకుల నటుల చేత నాట్యగత్యల చేత వ్యాప్తమైందిగా గాయకైశ్చ గాయనైశ్చ గానం చేసే వాళ్లతో వాదనై వాద్యాలు మ్రోగించే వాళ్ళు తథా అంతేకాక అపరై ఇతరులైన వంధిమాగధుల చేత విరావిణ్య బాగా ధ్వని అంటే ధ్వని చేస్తున్నవిగా అయ్యాయి. జనులతో కిక్కిరిసి ఉన్న వీధులన్నీ నట నర్తకామాధులతో నిండిపోయి గాయకుల ధ్వనులు, వాద్యధ్వనులు, వందిమాగధులు చేసే ధ్వనులు ఆకాశాన్ని తాకుతుంది. ప్రదేయాంశ దధౌ రాజా సూతమాగంధ నంది వందితాం బ్రాహ్మణేభ్యో దదౌ విత్తం గోధనాని సహస్రయ. రాజా రాజైన దశరథుడు సూత మాగధ వందివాన్ పౌరాణికులు వంశావళిని వర్తించిన కీర్తించేవాడు, స్తోత్ర పాఠాలు చేసేవాడు. ప్రదీయాంచ ఇవ్వదగిన వాడి తోషక దదౌ ఇచ్చి ఎవడికి ఎలా ఇవ్వాలో అలా. బ్రాహ్మణేభ్య బ్రాహ్మణుల కోసం విత్తం డబ్బును సహస్రగా వేల కొల గోధనాన్ని గోవులని ధనాన్ని ఇదదౌ ఇచ్చ. దశరథుడు సూత మాగధ వందులకు పారితోషికాలు పంచిపె. బ్రాహ్మణులు అధిక సంఖ్యాకంగా గోవులను తదితర వస్తువులను దానం. గోవే ధనమప్పుడు. అతిచైకాదాశకం దైచాదశాహం తు నామకర్మ కథా తథా కరో జ్యేష్ఠం రామం మహాత్మానం భరతం కైకయీసుతం సౌమిత్రం లక్ష్మణమితి శత్రుఘ్నమపరం తథా వశిష్ఠ పరమప్రీతో నామాని కురుతే తదా. తథా ఆ తర్వాత ఏకాదశ 11 రోజుల అతిథ్య దాటాక నామకర్మ నామకరణం అకరోత్ చేశాడు దశ. మహాత్మానం మహాత్ముడై జ్యేష్ఠం పెద్ద కుమారుడు రామం రాముడిగా, కైకేయీ సుతం కైక కొడుకు భరతం భరతుడిగా, సౌమిత్రం సుమిత్రా కుమారుడు లక్ష్మణమితి లక్ష్మణుడిగా, అపరం రెండవ కొడుకు శత్రుఘ్నం శత్రుఘ్నుడు అనే పేరు పరమ ప్రీతి చాలా సంతోషించ వశిష్ఠ వశిష్ఠ మహర్షి తదా అప్పుడు నామాని పేర్ల కురుతే చేశాడు. ఆయన చెప్పాడు, దశరథుడు ఆ పేర్లు రాశాడని అర్థం. 11 రోజుల తర్వాత నామకరణం జరిగింది. ఆనందభరిత హృదయుడైన వశిష్ఠుడు జ్యేష్ఠుడైన కౌసల్యాపుత్రుడికి రాముడని, కైకేయీ కుమారుడికి భరతుడని, సుమిత్రాపుత్రులకు లక్ష్మణ శత్రుఘ్నులని పేర్లు పెట్టి రమంతే సర్వాయ జనా గుణై అస్మిన్ ఇతి రామ. రాముడికి నిర్వచనం చెప్తున్నారు.
అనే వ్యుత్పత్తి చేత సర్వజనులను సద్గుణాల చేత ఎవడి విషయంలో ఆనందపరుస్తారు అతడు రాముడు కనుక అది రామశబ్ద. లక్ష్మీ అన్య అస్తీతి లక్ష్మణత సంపద శోభ కలవాడు లక్ష్మణుడు. బిభర్తీతి భరత రాజ్యాన్ని భరించేవాడు కనుక భరత్. శత్రువును హంతీని శత్రుఘ్న శత్రునాశకుడు శత్రుఘ్న. క్షత్రియులకు జాతా శౌచం 12 రోజులని శృతులలో ఉంది కనుక క్షత్రియులకు నామకరణం 13వ రోజు చెయ్యాలని స్మృతులలో ఉన్న. అందుచేత ఏకాదశాహం అనే పదాన్ని లక్ష్మణ శత్రుఘ్నులు పుట్టిన తరువాత 11 రోజులు దాటిన తర్వాత అనర్థం కనుక అది గోవిందరాజుల. అలా అయినా రామభరతులు పుట్టిన 13వ రోజు సౌమిత్రుడు పుట్టిన 12వ రోజే కదా, కనుక వాళ్ళ జన్మ శౌచం అలాగే ఉంటుంది అని స్మృతికర్త అయిన వశిష్ఠుడు ఏకాదశి తరువాత నామకరణం చేశాడని చెప్పిన మనకు ఈ వికల్పాలు ఎందుకయ్యా? రామభరతులకు ఒకనాడు, సౌమిత్రులకు ఒకనాడు నామకరణాలు చేసి ఉండొచ్చుగా, ఆయన తక్కువవాడు కదా. కనుక జాతకర్మాకులాగా నామకరణానికి కూడా సూతక నిషేధం ఆనాడు లేదేమో. మన భావాలు, సంప్రదాయాలు, ఆచారాలు ప్రాచీన గ్రంథాల్లో చేర్చి వ్యాఖ్యానించడం మంచిది కాదు. అది వాక్యార్థాన్ని యథాతథంగా గ్రహించి ఇది ఆనాటి పరిస్థితి కదా అని మనం దాన్ని చెప్పుకోవాలి. బ్రాహ్మణాన్ భోజయామాస పౌరాన్ జానపదానపి అదద బ్రాహ్మణానాంచ రత్నౌఘమమితం బహు తేషాం జన్మ క్రియాదీని సర్వకర్మాణ్యకారయత్. బ్రాహ్మణాన్ బ్రాహ్మణుల, పౌరాన్ నగరంలో ఉన్నవాళ్ళు, జానపదాన గ్రామీణుల, భోజయామాస అందరికీ సంతృప్తిగా సంతుష్టిగా భోజనాలు పెట్టి, బ్రాహ్మణాన బ్రాహ్మణుల అమితం ఎక్కువై బహుసంఖ్యాధికమై రత్న ఔఘం రత్న సముదాయాలను ఆదదాత్ ఇచ్చ తేషాం ఆ పుత్రుల జన్మక్రియాది జన్మక్రియ మొదలైన సర్వకర్మాణి అన్ని కర్మలు అకారయత్ చేయించి దశరథుడు బ్రాహ్మణులకు, పౌరులకు, జానపదులకు సంతర్పణలు చేసి బ్రాహ్మణులకు అత్యధిక రత్న సముదాయాలు దానం చేశారు. ఈ విధంగా దశరథుడు కుమారులకు జాతకర్మ, నామకరణ, అన్నప్రాసన, చౌల ఉపనయనాది సంస్కారాలన్నీ యథాప్రకారం ఎప్పుడెప్పుడు చెయ్యాలో అలా చేశారు. తేషాం కేతురివ జ్యేష్ఠో రామో రతికరః పితుః బభూవ భూయో భూతానాం స్వయంభూరివ సమ్మతః. తేషాం వాళ్ళలో జ్యేష్ఠ పెద్దవాడే రామః రాముడు, కేతు ఇవ, కేతువు అంటే ధ్వజం జెండాలాగా, పితుః తండ్రికి, భూయః ఎక్కువగా, రతికరః ప్రీతి అయినవాడు ప్రేమాస్పదు, స్వయంభూ ఇవ బ్రహ్మదేవుడిలాగా, భూతాన సకల ప్రాణాలకు, సమ్మత ఆదరపాత్ బభూవ అయ్య. వాళ్ళలో పెద్దవాడైన రాముడు ధ్వజంలాగా సర్వోన్నతుడై తండ్రికి చాలా ప్రీతి కలిగించి బ్రహ్మదేవుడిలాగా సమస్త ప్రాణుల ఆదరాన్ని పొందారు. సర్వే వేద విదత్సూరా సర్వే లోకహితే రతా సర్వే జ్ఞానోపసంపన్నా సర్వే సముదితా గుణైః. సర్వే అందరూ వేదవిద వేదవేత్తలే, శూరాహ సూర్యుడే, సర్వే అంతా లోకహితే లోకక్షేమం మీద రత ఆసక్తి కలవ, సర్వే అంతా జ్ఞానోపసంపన్న జ్ఞానంతో కూడినవ, సర్వే అంతా గుణై సద్గుణాలతో సముదితా కూడిన వాడు. ఆ దశరథ పుత్రులంతా వేదవేత్తలే, అందరూ సూర్యులే, అందరూ జ్ఞాన సంపన్నులే, అందరూ సద్గుణం చేత శోభిస్తున్నవారు, అందరూ లోకక్షేమం మీద ఆసక్తి ఉన్నవారు. తేషామపి మహాతేజ రామ సత్యపరాక్రమ ఇష్ట సర్వస్య లోకస్య శశాంక ఇవ నిర్మల. తేషామపి వాళ్ళందరిలోకి మహాతేజ గొప్ప తేజస్సు కల వాడు, సత్యపరాక్రమ వ్యర్థం కాని పరాక్రమం కలవాడు, అయిన రామః రాముడు నిర్మహలః కళంకరహితమైన నిర్మలమైన శశాంకః ఇవ చంద్రుడిలా సర్వస్య సమస్తమైన లోకస్య లోకాన్ని ఇష్టః ఇష్టమైన వాళ్ళందరిలో కూడా మహా తేజస్శాలి సత్య పరాక్రముడు అయిన రాముడు నిర్మలుడైన చంద్రుడిలా పరలోకానికి ఇష్టుడై ఉన్నాడు. గజస్కంధే స్వపృష్ఠే చ రథచర్యాసు సమ్మతః ధనుర్వేదే చ నిరతః పితృశుశ్రూషణే రతః. గజస్కంధే ఏనుగు మూపు ఎక్కుటలో, అశ్వపృష్ఠే చ గుర్రాల వీపు ఎక్కటంలో ఎక్కి ప్రయాణం చేయటం, రథచర్య రథం యొక్క నడకల సమ్మత సమర్థుడని అందరి చేత అంగీకరింపబడ్డ, ధనుర్వేదేచ ధనుర్వేదంలో కూడా నిరత ఆసక్తి కలవాడు, పితృశుశ్రూషణే తల్లిదండ్రుల సేవ చేయటం రత ఆసక్తి కలవాడు అందరికంటే రాముడు. రాముడు గజ అశ్వరథాలపై ఎక్కి యుద్ధం చేయటంలో సమర్థుడైన అని పేరు తెచ్చుకోడు. ధనుర్వేదంలో శ్రద్ధ ఉన్నవాడు, పితృసేవ చేయటంలో ఆసక్తి ఉన్నవాడు. బాలాత్ ప్రభృతి సుస్నిగ్ధో లక్ష్మణో లక్ష్మీవర్ధనః రామస్య లోకరామస్య భ్రాతృజ్యేష్ఠస్య నిత్యశః. లక్ష్మీవర్ధన సంపదలను వృద్ధి పొందించే లక్ష్మణ లక్ష్మణుడు బాల్యాత్ ప్రభృతి బాల్యం నుండి లోకరామ లోకానికి మనోహరుడై జ్యేష్ఠస్య భ్రాత్ జ్యేష్ఠ సోదరుడు అయిన రామస్య రాముడి విషయంలో నిత్యసహ ఎల్లప్పుడూ సుస్నిగ్ధ బాగా స్నేహం కలవాడై ఉన్నాడు. సంపదలను వృద్ధి పొందించే లక్ష్మణుడు చిన్నతనం నుండి లోకాలకు మనోహరుడు జ్యేష్ఠ సోదరుడు అయిన రాముడి విషయంలో ఎప్పుడు అత్యధిక స్నేహం కలవాడై ఉన్న. సర్వప్రియకరస్తస్య కరస్తస్య రామస్యాపి శరీరతః లక్ష్మణో లక్ష్మి సంపన్నో బహిప్రాణ ఇవ అపరః.
లక్ష్మీ సంపన్న శోభా సంపన్నుడై లక్ష్మణ లక్ష్మణుడు శరీరత శరీరాన్ని కూడా అర్పించి సర్వప్రియకర సమస్త విధాలైన ప్రియాలను చేస్తూ అంటే మంచి తస్య ఆ రాముడికి అపరహ రెండవ బహిప్రాణ బయట ప్రాణంలాగా ఉన్నారు. రాముడికి సకల ప్రియాలు నెరవేరుస్తూ శరీరం కూడా అర్పించటానికి వెనుతీయ లక్ష్మీ సంపన్నుడైన లక్ష్మణుడు రాముడి బయట సంచరించే మరొక ప్రాణమా బహిప్రాణమా అన్నట్టు. నచతేన వినా నిద్రాం లభతే పురుషోత్తమ మృష్టమన్నముపానీతం అశ్నాతి నచ తం వినా. పురుషోత్తమ పురుషశ్రేష్ఠుడైన రాముడు తేన విన ఆ లక్ష్మణుడు లేకుండా నిద్రాం నిద్ర న లభతే నిద్రపో ఉపనీతం తీసుకురాబడి మృష్టం శ్రేష్టమైన అన్నంచ అన్నాన్ని కూడా తన వివా అతడు లేకుండా తం విన లక్ష్మణుడు లేకుండా నా అశ్నాతి తినడు. లక్ష్మణుడు పక్క లేకపోతే పక్క శ్రీరాముడు నిద్రపోయేవాడు కాదు. అతడు లేకపోతే మధురమైన ఆహారాన్ని కూడా తినేవాడు కాదు. యదా హి హయమారూఢో మృగయాం యాతి రాఘవ తదైవం పృష్ఠతోన్వేతి స ధనుః పరిపాలయన్. రాఘవ రాఘవుడు హయం అశ్వాన్ ఆరుహ్యాయక్ యదా మృగయాం వేట కోసం యాతి వెళ్తాడు. తదా అప్పుడు సహ ఆ లక్ష్మణుడు ధనుః ధనుస్సును పరిపాలయన్ ధరించినవాడు. ఏవం ఆ రాముడు పృష్ఠతః వెన్న వెంటనే అన్వేతి అనుసరించి వెళ్తా. రాముడు గుర్రమెక్కి వేటకై బయలుదేరితే లక్ష్మణుడు ధనుస్సు చేతబుని వెంట వెళ్ళాల్సిందే. అది భరతస్యాపి శత్రుఘ్నో లక్ష్మణ అపరజో లక్ష్మణావరజో హి స ప్రాణైః ప్రియతరో నిత్యం తస్య చాసీత్ తథా ప్రియ.
లక్ష్మణ వరజ లక్ష్మణుడి తమ్ముడైన సహ ఆ శత్రుఘ్న శత్రుఘ్నుడు భరతస్యాపి భరతుడి నిత్యం ఎప్పుడు ప్రాణై ప్రాణాల ప్రియతర ఎక్కువ ఇష్టుడయ్య భరతుడు తస్య చ ఆ శత్రుఘ్నకు కూడా తథా అదేవిధంగా ప్రియ ఇష్టుడు అసీత్ అయ్య. అలాగే లక్ష్మణుడి తమ్ముడైన శత్రుఘ్నుడు భరతుడికి ప్రాణాల కంటే ఎక్కువ ప్రియుడయ్య. శత్రుఘ్నుడికి భరతుడు కూడా అలాగే ప్రియుడై. స చతుర్భిర్మహాభాగై పుత్రైర్దశరథ ప్రియై బభూవ పరమప్రీతో దైవేరివ పితామహ. సహ ఆ దశరథసుతుడు దశరథుడు మహాభాగై మహాభాగ్యవంతులై చతుర్భి నలుగురు పుత్రై కుమారుల పితామహ బ్రహ్మదేవుడు దేవైవ దేవతలలో పరమప్రీత చాలా సంతోషించినవాడు బభూవ అయ్య. భాగ్యశాలులు ప్రియులు అయిన ఆ నలుగురు కొడుకుల దశరథుడు దేవతల బ్రహ్మదేవుడిలా చాలా సంతోషించాడు.